ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం dragon frouts గురించి, ఆ తోట, వాటి పెంపకం, వాటి లాభాల గురించి తెలుసుకుందాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఈ ఫ్రూట్ విదేశీ పండు అయినప్పటికీ ఆరోగ్య ప్రయోజనాలు మరియు మంచి ఆదాయం సంపాదించే అవకాశం ఉండటం వల్ల మన తెలుగు రాష్ట్రాల్లో సాగు చేస్తూ ఉన్నారు రైతులు. ఈ తోట సాగుకు నీరు నిల్వ ఉండని సారవంతమైన నేలలు, ఇసుక నేలలు అనుకూలంగా ఉంటాయి. పిహెచ్ విలువ ఫైవ్ పాయింట్ ఫైవ్ నుండి సెవెన్ వరకు ఉండాలి. ముప్పై డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు గల ప్రాంతం అనుకూలంగా ఉంటుంది. నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది. ఎకరాకు రెండు వేల మొక్కల దాకా నాటొచ్చు. ట్రెల్లీస్ పద్ధతి, అల్ట్రా హై డెన్సిటీ. ఈ పద్ధతిలో ఎకరాకు మూడు వేల నుంచి ఆరు వేల మొక్కలు నాటవచ్చు. ఈ పద్ధతి వల్ల దిగుమతి ఎక్కువ వస్తుంది. ఈ పద్ధతి కోసం ఎకరాకు మూడు వందల నుంచి ఐదు వందల సిమెంట్ స్తంభాలు పది అడుగులు ఎత్తు అవసరం. ప్రతి స్తంభానికి రౌండ్ సిమెంట్ బల్లలను లేదా పాత టైర్లను అమర్చితే సరిపోతుంది. ప్రతి స్తంభం వద్ద నాలుగు మొక్కలు నాటి అవి వాలిపోకుండా తీగలు కానీ తాళ్లతో కానీ కట్టాలి. ఈ dragon frouts తోటకి ఎకరాకి ఆరు లక్షల పైనే అవుతుంది. ఒకసారి నాటితే ఇరవై సంవత్సరాలు దిగుబడి ఇస్తుంది. ఎకరాకు నాలుగు నుంచి ఐదు టన్నులు దిగుమతి వస్తుంది. టెల్లీస్ పద్ధతిలో దిగుబడి ఇంకా ఎక్కువ. మొదటి రెండు మూడు సంవత్సరాల్లో పెట్టుబడి మొత్తం తిరిగి వస్తుంది. ప్రతి సంవత్సరం దిగుబడి పెరుగుతూ ఉంటుంది. ఒక చెట్టు నుండి సుమారు నలభై పండ్లు పైనే పండుతూ ఉంటాయి. ఒక కాయ వచ్చి అరకిలోకి తక్కువే ఉంటుంది. ఈ సాగుకు ఎకరాకు నాలుగు టన్నుల సేంద్రియ ఎరువులు అవసరం. నీళ్లు వచ్చేసరికి నేల శాతాన్ని బట్టి పదిహేను రోజులకు ఒకసారి డ్రిప్ పద్ధతిలో నీరు అందిస్తూ ఉండాలి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ చెట్లు ఫ్లవర్స్ ఆకారంలో వస్తాయి. మొదట ముళ్ళు అయితే ఉంటాయి. మన నాగజీవుడు ఏదో అంటారో చెట్టు, ఆ విధంగా ఉంటాయి ఈ చెట్లు. ఈ అంచున ఒక్కొక్క చెట్టుకు వచ్చేసరికి నలభై కాయలు పైనే పండుతూ ఉంటాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్లో కూడా అనేక రకాలు ఉన్నాయండి. ఒకటి American beauty, Taiwan pink, Moroccan red, delight sugar dragon అంటే పంచదార డ్రాగన్ అని, సియామ్ రెడ్ అని, ఇన్ని రకాలు ఉంటాయి ఈ డ్రాగన్స్లో కూడా రకాలు. ఈ పంటకు చీడపీడల బెడద కూడా చాలా తక్కువ ఉంటుంది. మంచి ఆరోగ్యవంతంగా పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యమైన ఉపయోగాలు కూడా ఉన్నాయి ఈ కాయలు తినటం వల్ల మనుషులకి.
ఈ డ్రాగన్ ఫ్రూట్స్లో vitamin C, E, iron, magnesium, calcium, dietary fibre, protein మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈ ఫ్రూట్స్ తినటం వల్ల ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపరుస్తుంది, మలబద్ధకం, కడుపు ఉబ్బరం తగ్గిస్తుంది. ఇందులో ప్రీ బయోటిక్స్ ఉండటం వల్ల ఆరోగ్యవంతమైన గట్ బ్యాక్టీరియా బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. విటమిన్ సి వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, మధుమేహ నియంత్రణ జరుగుతుంది. మ్యాగ్నీషియం వల్ల, కాల్షియం వలన ఎముకలు బలంగా ఉంటాయి, కొలెస్ట్రాల్ అదుపులో ఉంటుంది, బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది, రక్తహీనతను కూడా నివారిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ వలన క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆ తోటలో కాయ ఎలా సింపుల్గా కట్ చేయొచ్చు. ఈ సేంద్రియ ఎరువుల ద్వారా పండించిన ఈ డ్రాగన్ ఫ్రూటు మామిడికాయ కంటే చాలా తీయగా ఉంటుంది. పింక్ కలర్లో ఉంటుంది లోపల, చాలా టేస్ట్గా ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నాకు సహకరించండి. Thank you, thank you friends.